ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన Journey with Sai ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ ఆగు, ఒక్క నిమిషం, నేను చెప్పే ఈ మాటల్ని ఆలకించు. ఈ వీడియోలో చెప్పినట్టుగా ఈ గుణం అనేది కనుక నీకుంటే ఖచ్చితంగా అది నువ్వు మార్చుకోవాల్సిన అవసరం అనేది ఏమీ లేదు. ఎందువల్లంటే ఈ ప్రపంచం అనేది నీకు నువ్వు ఏదైతే కనుక కోరుకుంటున్నావో అది నీకు చేయటానికి సిద్ధంగా ఉన్న గడియలివి. ఎప్పుడైతే కనుక నువ్వు నీ గుణాన్ని మార్చుకోవాలని నువ్వు అనుకుంటావో ఆ విశ్వం నీకు చేయవలసిన విషయాలని చెయ్యకుండా చేసుకున్న వాడివి అవుతావు అని చెప్పి బాబా మనకి ఒక సందేశాన్ని ఇస్తున్నారండి. అంటే ఏం చెప్పబోతున్నారు బాబా, ఎందుకు ఇలా అంటున్నారు అనే విషయాన్ని ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మనకు తెలిసిన స్వామీజీ ఒక ఆయన ఉన్నారండి. ఆయన జ్యోతిష్యం చెబుతూ ఉంటారు, వశీకరణ 100% చేస్తూ ఉంటారండి. ఆయన పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. ఆయన కాంటాక్ట్ నెంబర్ 9347293375 అండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా కొన్ని పూజల ద్వారా వెంటనే ఆయన మీ సమస్యలకి పరిష్కారాన్ని తెలియజేస్తూ ఉంటారు. అంతేకాకుండా ఆయన చెప్పింది చెప్పినట్టుగా జరుగుతూ ఉంటుంది. ఒక్కసారి ఆయనకి కాల్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళదామండి. ఎప్పుడు కూడా అండి బాబా మనకి మంచి మంచి సందేశాలను ఇస్తూ ఉన్నట్టుగా ఈరోజు ఒక డిఫరెంట్గా అంటే కొత్త విధంగా మనం ఆలోచించగలిగే ఒక విషయాన్ని మనకు తెలియజేస్తున్నారండి. ఎప్పుడు కూడా అండి మనిషి అన్న తర్వాత ప్రతి మనిషికి కూడా ఒక్కొక్క గుణము ఒక్కొక్క స్వభావము ఉంటూ ఉంటుంది. అలాగే ఇప్పుడు ఈ వీడియో చూసే వాళ్ళు ఎవరైతే సాయి భక్తులందరూ ఉన్నారో వాళ్ళందరూ కూడా అండి ఆలోచించవలసిన ఒక విషయం అన్నమాట. అంటే మనస్తత్వం అనేది అందరికీ మానవ రూపంలో పుట్టిన ప్రతి మనిషికి కూడా వేరే వేరే విధాలుగా ఉంటూ ఉంటుంది. అందరూ ఒకేలాగా ఉండరు. అంటే కొంతమంది ఎక్కువ ప్రేమను చూపించగలిగే వాళ్ళు అయి ఉంటారు. కొంతమంది ఏదో మాట వరుసకి మాట్లాడుతున్నాములే అని అన్నప్పుడు ఊరికే మాట వరుసకి మాట్లాడతాం, ఒక ప్రేమగా మాట్లాడతామని చెప్పేసి అని అనుకుని వాళ్ళ పని వాళ్ళు చూసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. కొత్తగా తొందరగా వచ్చేసి వాళ్ళకి కనెక్ట్ అవ్వరు అనమాట. అలా ఉండే వాళ్ళు ఉంటారు. ఇంకా కొంతమంది అయితే అస్సలు పలకరించినా కూడా పలకరించకుండా ఏంటో హాయ్ అంటే హాయ్ అన్నట్టుగా ఉంటారు. మోసం చేసేవాళ్ళు ఇంకా అనేక మంది ఉన్నారనమాట. అంటే ఏదో మాట వరుసకు బాగా వాళ్ళు మాట్లాడినప్పుడు ఆ మాటల్ని నమ్మేసి మోసపోయే వాళ్ళు ఉన్నారు. అలా రకరకాలుగా ఉన్నారండి. వాళ్ళ మనస్తత్వాలు వాళ్ళ స్వభావాలు అనేవి ఉంటూ ఉన్నాయి. కానీ ఇప్పుడు ఈరోజు చెప్పబోయే విషయం ఏంటి అని అంటే, బాబా ఈ వీడియోలో చెప్పిన ఒక గుణం అనేది కనుక మనకి చూసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఉంటే కనుక ఎవ్వరు కూడా వాళ్ళ గుణాన్ని మార్చుకోవాల్సిన అవసరం అనేది ఏమీ లేదండి. అంటే ఎందువల్ల అంటున్నారంటే ఈ విశ్వం అండి మనం చేసే ప్రతి పనిని కూడా అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది. మనం అనుకుంటూ ఉంటాం ప్రతి విషయం చేసేటప్పుడు మనల్ని ఎవరు చూస్తారులే, మనల్ని ఎవరు అడుగుతారులే అని అనుకుంటూ ఉంటామండి. మనం ఎవరికి భయపడాలి? మన మనస్సాక్షికి మనం భయపడితే చాలు. కానీ ఆ మనస్సాక్షికి భయపడకుండా చేసేవాళ్ళు ఎంతోమంది ఉన్నారండి. కానీ ఈ భగవంతుడు కానీ ఈ విశ్వము కానీ మనం చేసే ప్రతి విషయాన్ని కూడా వాచ్ చేస్తూ ఉంటారనమాట. అందువల్ల బాబా ఏం చెప్తున్నారు అని అంటే, తల్లి నీకు ఈ గుణం అంటే ఎలాంటి గుణము అని అంటే అండి, నిజంగా ఒక స్వభావం ఉంటుంది చాలామందికి కూడా. ఎక్కువగా ప్రేమ, ఏంటి ఆ స్వభావం అంటే ఎక్కువగా ప్రేమను చూపించేవాళ్ళు. ఒక క్యారెక్టర్ మనకు ఉన్నారు అని అంటే ఎక్కువగా ఎమోషన్తో కానీ, ఎక్కువగా మనకి కనెక్ట్ అవ్వటం కానీ, ఎక్కువ ప్రేమను చూపించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నిజంగా ఈ విశ్వంలో అతీత శక్తివంతమైన మనుషులుగా భావించవచ్చు. అంటే దగ్గర దగ్గర ఆ భగవంతుని గుణాలు కలిగిన వాళ్ళై ఉండొచ్చండి. అంటే ఎక్కువగా ప్రేమ చూపించే వాళ్ళు కానీ, ఎక్కువగా ఎదుటి వాళ్ళని మన్నించగలిగే గుణం ఉన్న వాళ్ళు కానీ, ఎక్కువగా పోతే పోయిందిలే అని చెప్పేసి కొంతమంది వాళ్ళు ఎన్ని తప్పులు చేసినా కూడా సరేలే ఆ టైంలో ఏదో తెలియక చేశారని చెప్పేసి మన్నించగలిగే గుణం ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నిజంగా ఆ దేవుని స్వరూపులేనండి. నిజంగా మనం అనుకుంటూ ఉంటాం, అబ్బా నేను ఇంత ప్రేమగా ఉండడం వల్లే నాకు ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి అని చెప్పి. నిజంగా అండి అలాంటి ఒక నిజమైన ప్రేమ, ఎక్కువగా అందరి మీద ప్రేమ చూపించడం అనేది అందరి వల్ల కాదండి. కొంతమంది ఎంతవరకు లిమిట్గా ఉండాలో అంతవరకే ఉంటారు, మాట్లాడుతూ ఉంటారు, వెళ్ళిపోతూ ఉంటారు. కానీ అలా కాదు, కొంతమంది అయితే ఎక్కువ ప్రేమ చూపించగలిగే వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఎక్కువగా మన్నించగలిగే గుణం ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఈ గుణం ఉన్నవాళ్ళు నిజంగా మీ మనస్తత్వాన్ని మార్చుకోవాల్సిన అవసరం లేదు. ఎందువల్ల మనం అనుకుంటాం అలా మార్చుకోవాలి అని? అబ్బా నేను ఇలా ప్రేమగా ఉండబట్టే కదా, ఇంత నమ్మకంగా ఇంత నిజాయితీగా ఉండబట్టే కదా నాకు ఇలాంటి మోసాలు జరుగుతూ ఉన్నాయి, ఎదుటి వాళ్ళు నన్ను ఈజీగా మోసం చేయగలుగుతున్నారు అని చెప్పేసి మన మనస్తత్వాన్ని మనం మార్చుకోవాలని అనుకుంటూ ఉంటామండి. కానీ అది నిజంగా అలా చేయనే చేయకూడదు. అంటే ఈ ప్రపంచంలో నిజమైన ప్రేమ చూపించే వాళ్ళు ఎలాంటి వాళ్ళైనా అంటే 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 తెలియని వాళ్ళని కూడా ఎక్కువ కొంచెం ఎదుటి వాళ్ళు ఎవరైనా సరే బాధపడుతూ ఉంటే అయ్యో పాపం అనగలిగే గుణం మీకుందా? అలాంటి గుణం అందరికీ ఉండదు. కాబట్టి అలాంటి ప్రేమ చూపించగలిగే గుణం మీకుంటే కనుక ఎదుటి వాళ్ళు ఏమన్నా సరే ఇలా ఉన్నారు, మోసం చేస్తున్నారనో, లేదంటే మనల్ని ఏదన్నా సరే ఎమోషనల్ ఫెలోస్ అనో అనేక రకాలుగా అని మనల్ని వెక్కిరిస్తూ ఉంటారు. అయినా సరే మనం అలాంటి ఒక విషయం నుంచి మనం బాధపడుతూ బయటికి రావాల్సిన అవసరం లేదండి. ఈ విశ్వానికి అలా ప్రేమగా ఉండగలిగిన వాళ్ళంటేనే ఇష్టం. అలాగా ఆ విశ్వం అనేది మనకి ఎలా కనెక్ట్ అవుతుంది అని అంటే, ఇంత ప్రేమగా ఉన్నప్పుడు ఆ మనుషులకి ఏదైనా సరే చేయాలి. నిజంగా అండి విశ్వం అంటే ఏంటి?
మనకి సూర్యచంద్రులు ఎలా అయితే ఆకాశంలో మనకు కనిపిస్తూ ఉంటారో అలాగ ప్రతి చోట కూడా వాళ్ళు ఉంటూ ఉంటారండి. అలాగే మనం చూపించగలిగే ఒక ప్రేమగా చూపించగలిగే ఒక విషయం అనేది ఈ విశ్వం అంతా కూడా వ్యాపిస్తూ ఉంటుంది. పాజిటివ్ అయిన ఒక విషయాలన్నీ తొందరగా విశ్వం అబ్జర్వ్ చేసుకోగలుగుతుందండి. విశ్వాన్ని మనం అడుగుతూ ఉంటాం, నాకు ఈ విషయం జరగాలి, ఈ విషయం జరిగితే బాగుంటుందని కనెక్ట్ అవుతూ ఉంటాం కదా. అప్పుడు అలాంటి వాళ్ళకండి ఎక్కువగా నిజాయితీగా ఎఫెక్షన్తో ఉండి ఎదుటి వాళ్ళని మన్నించగలిగే గుణం ఉండి సర్దుకుపోయే గుణం ఉన్న వాళ్ళకే నిజంగా విశ్వం కూడా మనం అనుకున్న దానికంటే ఎక్కువగా చేయాలని ఎదురు చూస్తూ ఉంటుందంటండి. అందువల్ల బాబా మనకి తెలియజేసేది ఏంటి అని అంటే, మీరు నిజంగా ప్రేమ స్వరూపులైతే, ప్రేమను చూపించగలిగే వ్యక్తిత్వం ఉన్న వాళ్ళైతే కనుక ఎదుటి వాళ్ళు ఏదో అన్నారని ఆ ప్రేమని వాళ్ళు మళ్ళీ మీకు తిరిగి చూపించటం లేదని మీరు ఏమీ కూడా బాధపడాల్సిన అవసరం లేదు అని చెప్పి బాబా మనకి తెలియజేస్తున్నారండి. ఇది అక్షరాల నిజమండి. మనందరము కూడా ఎంతో ప్రేమను చూపిస్తూ ఉంటాం. అదే ప్రేమ మనకి తిరిగి రావటం లేదని బాధపడుతూ ఉన్నప్పుడు మనకి అరే ఏంటా మనం ఇంత ప్రేమగా ఉన్నా కూడా వాళ్ళు మన మీద ప్రేమగా ఉండటం లేదే అని అనుకుంటూ ఉంటాం. అందువల్ల మనం అసలు ప్రేమ పెట్టుకోకూడదు వాళ్ళతోటి, వాళ్ళ నుంచి దూరంగా ఉండాలని అనుకుంటూ ఉంటామండి. అలా అనుకోవాల్సిన అవసరం లేదు. వాళ్ళు మనకి ఆ ప్రేమను తిరిగి ఇవ్వకపోయినా సరే విశ్వం ఖచ్చితంగా మనకి ఒక మంచి విషయాన్ని చేయటానికి దగ్గర అవ్వబోతుందని అర్థమండి. మనుషుల మానవత్వం అనేది ఇలాంటి ఒక ఎఫెక్షన్తో, ప్రేమాభిమానాలతో మన్నించగలిగే గుణం ఉన్న వాళ్ళకి తొందరగా కనెక్ట్ అవుతుంది. కాబట్టి విశ్వం మీకు మంచి చేయబోతుంది. అందువల్ల ఇలాంటి రేర్ అయిన, అంటే చాలా రేర్గా ఉంటారండి ఇలాంటి పర్సన్స్. అంటే మంచి ప్రేమతో ఉండేవాళ్ళు చాలా రేర్గా ఉంటారు. ఏమి ఎదురు చూడకుండా ఎదుటి వాళ్ళ దగ్గర నేను ఇంత ప్రేమగా ఉన్నాను కదా, మళ్ళీ వాళ్ళు నాకు తిరిగి ఏమైనా చేయాలని ఎలాంటి ఒక ఎదురు చూపు లేకుండా చూపించే ఒక స్వచ్ఛమైన ప్రేమ అనేది మీకుంటే కనుక నిజంగా మీ గుణాన్ని మీరు మార్చుకోకూడదు, మార్చుకోవద్దు అని చెప్పి బాబా మనకి తెలియజేస్తున్నారండి. ఇది అక్షరాల నిజం. ఇలాంటి మనస్తత్వం కానీ ఇలాంటి గుణాలు కానీ ఎంతమందికి ఉన్నాయి ఏంటి అనేది నాకు కమెంట్స్లో కూడా తెలియచేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొకళ్ళు మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.